Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న గేదెలు అయితే మనకు అన్ని ప్రెగ్నెంట్ గేదెలు అండి. మనమే ఇప్పించడం జరిగింది. మన క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి ఈల్డ్ ఉన్న మిల్కింగ్ గేదెలు. మన కాడికి వచ్చి కూడా ఇవి ఆల్రెడీ సెట్ అయితే అవడం జరిగింది. ఇవైతే మనకైతే ఫర్ సేల్ అయితే రెడీగా ఉన్నాయండి. ఇవైతే మనకి మంచిర్యాలు ఉన్నాయి. మీకు టైటిల్లో కూడా నెంబర్ కనపడుతుంది. మీరు అన్నకి డైరెక్ట్ కాల్ చేసి మీరే రేట్స్ మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్గా వెళ్ళైనా మనకి కాంటాక్ట్ అయితే అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు అండి. మనకి చూసుకోవచ్చు ఏదైనా సరే క్వాలిటీ ఎలా ఉందో. చాలా మంచి గేదెలు అండి. మనకు అడ్డర్ క్వాలిటీస్ కూడా చూసుకోవచ్చు. సంచులు అన్నీ మనకి కండిషన్లో ఉన్నాయండి. చాలా మంచి గేదెలు. మీకు టైటిల్లో కూడా నెంబర్ ఇస్తాను. ఎవరైనా కాంటాక్ట్ అయ్యాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవైతే మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు వరకు ప్రెగ్నెంట్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా డైరెక్ట్గా వెళ్ళి అక్కడికైనా చూసుకోవచ్చు. మీ గేదెలను అయితే చూడండి. మీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మీకు వీడియో చివరి వరకు అయితే చూడండి. అన్ని గేదెలు మీకు కనబడతాయండి. మనకి రింగ్ క్వాలిటీ కానీ, సైజులు కానీ, అడ్డర్ క్వాలిటీస్ కానీ, మెయిన్ ఏంటంటే పూర్తి కండిషన్లో ఉన్నాయండి గేదెలు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి తొలి ఈత పడ్డండి పోయిన ఈతలో. ఇప్పుడు ఈంతే రెండో ఈత. చూసుకోవచ్చు సైజు కానీ క్వాలిటీ ఎలా ఉందో. అన్ని గేదెలు చూడండి. మీకు టైటిల్లో కానీ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చు. జై హింద్.